ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలు కోసం, ఆ హామీల కోసం ఎవరైతే ఏ సంఘాలైతే పనిచేస్తున్నాయో వాళ్ళతో కలిసి పనిచేయడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గత 7 సంవత్సరాలుగా ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం సంక్షేమం పనిచేస్తున్న సంఘంగా ఉద్యమకారుల కోసం ఎవరు గొంతెత్తినా కానీ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు చెప్పినట్టు రైలు పట్టాల్లాగా మనందరం కూడా ఏ సంఘం ఆ సంఘం ఒకరినొకరు విమర్శించకుండా పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కానీ ఇప్పుడు జరుగుతున్న కుట్రలు ఏంటంటే, నిన్నటి దాకా తెలంగాణ ఉద్యమకారుల కోసం గొంతెత్తకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అంశం పెట్టేదాకా కూడా గొంతెత్తకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుల ఫోరానికి ఉద్యమకారుల మద్దతు చూసి మేము కూడా ఉద్యమకారుల కోసం మాట్లాడితే ఆ ఉద్యమకారులు మాకు మద్దతు ప్రకటిస్తారు, ఆ పేరుతో మేము లబ్ధి పొందొచ్చని కొంతమంది చేస్తున్నటువంటి కుట్రలని, హైజాక్ రాజకీయాలకు మాత్రమే మేము వ్యతిరేకం. వాస్తవాలని ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు తెలుసుకోవాలి. ఈరోజు గత 7 సంవత్సరాలుగా గ్రామ గ్రామాన్ని తిరుగుతూ ఉద్యమకారులని ఐక్యపరుస్తూ, ఉద్యమకారులని చైతన్యం చేస్తూ, వివిధ రాజకీయ ప్రతినిధుల్ని కలుస్తూ, అదేవిధంగా వేలాది మందితో మీటింగ్లు పెడుతూ ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం ఒకవైపు మేము పనిచేస్తుంటే, ఒక్కడు ఒక్కళ్ళు ఉన్న సంఘం కూడా మేము కూడా ఉద్యమకారుల కోసం సంఘం అని చెప్పుకుంటూ, కనీసం హైదరాబాద్లో కమిటీలు కూడా లేని వాళ్ళు 6 నెలలకో సంవత్సరానికో ఒక ప్రెస్ మీట్ పెట్టి పేపర్లో ఫోటోలు తీసుకొని సంబరపడే వాళ్ళు కూడా ఈరోజు వచ్చి మేము ఉద్యమకారుల కోసం చేస్తాం, ఉద్యమకారుల హామీలని ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం మాకు చెప్పింది, లేకపోతే ఎవరో చెప్పిర్రు అని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు. మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకు అంటే ఉద్యమకారుల అంశాన్ని అందరూ మర్చిపోయిన సందర్భంలో ఉద్యమ నాయకులు కూడా ఉద్యమకారుల పేరెత్తకుండా తమ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్న సందర్భంలో ఇట్లా చూస్తూ ఉండొద్దు. జార్ఖండ్ రాష్ట్రంలో అదేవిధంగా చిన్న రాష్ట్రాల్లో ఏ విధంగా ఉద్యమకారులకి అక్కడ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ముఖ్య భూమిక పోషించి ఈరోజు ఉద్యమకారుల అంశాన్ని ప్రతి నోట, ప్రతి నోట ఉద్యమకారుడి నోట మళ్ళీ నేను ఉద్యమకారుని అని చెప్పేటట్టు చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి మేము ఉద్యమకారుల కోసం మాట్లాడతాం అంటే మేము మాట్లాడటాన్ని మేము స్వాగతిస్తాం.
కానీ మేమే మాట్లాడతాం, పనిచేసే సంఘాలు వద్దు, మేము ఎవరినో వ్యక్తిని పట్టుకొని పైరవీలు వేసుకుంటాం, మాకు ఎవరో తెలుసు, ఢిల్లీలో ఎవరో తెలుసు మాకు, వాళ్ళతో పేర్లు చెప్పుకొని హైజాక్ కుట్ర రాజకీయాలు చేస్తున్నారు. వాటికి మేము వ్యతిరేకం. చిత్తశుద్ధితో తెలంగాణ ఉద్యమకారుల కోసం పనిచేసే సంఘాలు రమ్మనని మేము కలిసి పనిచేస్తాం. నిర్మాణాలు ఉన్న సంఘాలు రమ్మనని కలిసి పనిచేస్తాం. అంతేగాని ఏసీ రూమ్లో కూర్చొని 6 నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ పేపర్లో ఫోటోలు చూసుకుని సంబరాలు పడే వాళ్ళతో మేము పనిచేయము. మేము ఎవరు వచ్చినా లేకపోయినా మా పని మేము చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మేము కూడా వ్యతిరేకించేది ఏంటంటే, నిన్నటి వరకు ఇంట్లో నిద్రపోయి కనీసం హైదరాబాద్ కూడా వదిలిపెట్టి పక్కనున్న రంగారెడ్డి జిల్లా కూడా పోలేదు ఎవడు. ఇవాళ వాళ్ళు వచ్చి మేము నిజమైన ఉద్యమకారులు, మేము ఉద్యమకారులు ఆడ మాట్లాడి చేయించుతాం అని ప్రలోభాలకు గురి చేస్తుంటేనే మా ఆవేదనతోని ఉద్యమకారులకు తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, 6 నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళతో ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం అయితే, రాజకీయ పదవుల కోసం పాకులాడే వాళ్ళతో ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం అయితే, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు చేస్తారా చేయరా? ఉద్యమకారుల ఓట్లు మీకు కావాలంటే ఉద్యమకారులు ఇచ్చిన హామీలు అమలు చేయండి, లేకపోతే కేసీఆర్కి ఏమైందో అది కూడా మీకు అవుతుంది అని గట్టిగా హెచ్చరిక చేస్తున్నాం. అంతేగాని ఇలా ఉద్యమకారుల పేరు చెప్పుకొని మాకు ఒక నామినేటెడ్ పోస్ట్ చేయండి, ఉద్యమకారుల పేరు చెప్పుకొని మాకు ఏదో ఇవ్వండి, మేము అది అడగట్లే. మాకు కావాల్సింది తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరాలి. అదేవిధంగా మళ్ళీ చెప్తున్నాం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో పనిచేసే వాళ్ళకి ఏమని చెప్పట్లేదు. నిజమైన ఉద్యమకారులకి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఆ నిజమైన ఉద్యమకారులను కూడా గుర్తించడానికి కమిటీ ఏమని చెప్తున్నాం. కమిటీ వేసి గుర్తించి కమిటీ గుర్తింపు కార్డులు ఏమని చెప్తున్నాం. మీరు ఇచ్చిన హామీలను అమలు చేయమని చెప్తున్నాం. సంక్షేమ పథకాలు 20% కోటా ఇవ్వమని చెప్తున్నాం. నిరంతరం కార్యాచరణతో పనిచేస్తున్నాం. అందుకే మా ఆవేదన, పనిచేయకుండా హైదరాబాదు నుండి కదలకుండా అక్కడ ప్రెస్ క్లబ్ ఇక్కడ ప్రెస్ క్లబ్ పెట్టుకొని ఉద్యమకారుల్ని గందరగోళానికి గురి చేస్తుంటేనే చూస్తూ ఊరుకోవద్దనేసి మేము మా ఆవేదన తెలియజేస్తున్నాం. అంతే తప్పితే వ్యక్తిగతంగా ఎవరి మీదనో ఆవేదనతోనో, లేకపోతే మా ఫోరానికి ఏమైనా ఇద్దనో, లేకపోతే అసూయతోనో ద్వేషంతోనో కాదు.
కాబట్టి ఇది కూడా ప్రతి ఉద్యమకారుడు ఆలోచించండి. 33 జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ వద్దకు ఎవరు వచ్చిర్రు? ఆదిలాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ, మెదక్ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ కానీ, నల్లగొండ కానీ, మహబూబ్నగర్ కానీ, ఈ జిల్లాలు మీ జిల్లాలకి, జిల్లాల కాదు, మీ మండలానికి ఎవరు వచ్చిర్రో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఏ సంఘం వచ్చి ఉద్యమకారులకు అందరం ఐక్యం కావాలని చెప్పింది మీరు?